పాత్రలు పరిచయం, వాళ్ళ పేరు పాత్ర పేరు చెప్పుకుంటారు ఒక్కొక్కళ్ళు.
కొత్త రామకోటయ్య గారు.
నమస్కారం, నా పేరు వంశీ. నేను వేసే పాత్ర శ్రీ ఈకే గారు.
నమస్కారం, నేను వేసే పాత్ర వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు.
నమస్కారం, నా పేరు సాయి. నేను వేసే పాత్ర పేరు శ్రీరామ్మూర్తి గారు.
నమస్కారం, నా పేరు విష్ణు తేజ. నేను వేసే పాత్ర కామేశ్వరరావు గారు.
నమస్కారం, నా పేరు బాలమణికంఠ. నేను వేసే పాత్ర శ్రీ అరుంధులు గారు.
నమస్కారం, నా పేరు పవన్ కుమార్. నేను వేసే పాత్ర మాధవ పండిత్.
నమస్కారం, నా పేరు హారిక. నేను వేసే పాత్ర మాతాజీ.
విశాఖపట్నం సముద్ర తీరం.
బాబుగారు, మీరు ఈ సూర్యోదయ వేళలో ఈ సముద్రం ఒడ్డున మీ విద్యార్థులకి ఎంత చక్కగా వివరిస్తున్నారు. శ్రీ అరవింద యోగి గురించి మీరు చెప్తుంటే ఎంతో ఆనందంగా ఉంది.
ఇదిగో ఈ సావిత్రి మహాగ్రంథాన్ని తీసుకోండి. దీన్ని మీరు తెలుగులోకి అనువదించండి.
నేనా తెలుగులోకి ఈ మహాగ్రంథాన్ని అనువదించగలనా?
సందేహం వద్దు, తీసుకోండి, పనిని ప్రారంభించండి. ఎంతో మందికి ఈ సావిత్రి మహాకావ్యంలోని యోగ మార్గం మీరు చెప్పగలరు.
మీ మాట శిరసావిస్తాను. ఇది శ్రీ ప్రభాకరుల ఆదేశం అనుకుంటున్నాను. వారే మార్గం చూపిస్తారు. మరి సెలవు. చిన్న కాకాని వెళ్ళి ఈ మహాయజ్ఞం ప్రారంభిస్తాను. సెలవు.
శుభమస్తు. గురువులు మనం చేసే మంచి పనులు మన వెంటే ఉండి మార్గం చూపిస్తారు.
చిన్న కాకాని తాతగారి ఇల్లు.
గురువుగారు నమస్కారం. నాకు ఈ సావిత్రి గ్రంథం అయోమయంగా ఉంది. ఇందులోకి ఎలా ప్రవేశించాలో దయచేసి చెప్పండి స్వామి.
రామకోటయ్య, నీకు సావిత్రి ఎలా అర్థం చేసుకోవాలో నేను చెబుతాను, భయపడకు. కేవలం ఇంగ్లీష్ భాష వస్తే సావిత్రి అర్థం కాదు, అది ఒక యోగ రాజం. శ్రీ అరవింద యోగి ఏ అనుభూతి పొంది రాశారో అనుభూతి నువ్వు పొందాలి. అప్పుడే సావిత్రి దర్శనం అవుతుంది.
గురువుగారు, మీరేం చేయమంటే అలాగే అనుసరిస్తాను స్వామి.
నువ్వు ప్రేయర్ చేసుకొని కూర్చో, నేను నీకు నీ అంతరంగంలోంచి ఏమి రాయాలో చెబుతాను. దానిని నువ్వు రాసుకో. శ్రద్ధగా ఒక తపస్సులాగా చెయ్యి.
మీ అనుగ్రహం స్వామి.
ప్రభాకర్ శాస్త్రి గారు తాతగారికి దర్శనం అవుతారు తప్ప ఇది మనకు కనపడే పాత్ర కాదు అది.
ఆహా, ఏమి వింత! అసలు ఇంగ్లీష్ భాష తెలియని నాకు మా గురువు గారు సావిత్రి దర్శనం చేసినారు. నేను కేవలం వారి చేతిలో పనిముట్టినే. నా మిత్రుడు పోచిరాజు శేషగిరిరావు సహాయంతో ఈ సావిత్రి మహాగ్రంథాన్ని తెలుగులోకి కూరుస్తాను.
విశాఖపట్నం ఈకే గారి దగ్గరికి.
తాతగారు రండి. ఎంతవరకు వచ్చింది మీ సావిత్రి అనువాదం?
అయిపోవచ్చిందండి మీ ప్రేరణ, గురువుల దయ.
నేను ఈ నెల బెల్జియం వెళ్తున్నాను. మీరు ఒకసారి పాండిచేరి వెళ్ళండి. అక్కడ మదర్ని దర్శించుకోండి. మీ సావిత్రి అనువాదం ఆమెకు చూపి ఆశీస్సులు పొందండి.
అక్కడ మదర్ గారి దర్శనం అంత తేలిగ్గా లభించదని విన్నాను.
మీకు తప్పక అవకాశం లభిస్తుంది. మీరు వచ్చినట్లు శ్రీ మాతాజీకి కబురు పెట్టండి. ధ్యాన మందిరంలో నమస్కరించుకోండి. ఆ విషయం శ్రీ మాతాజీకి తెలుస్తుంది. ఆమె మిమ్మల్ని పిలిపించుకుంటారు.
అంతా గురుగారి దయ. మాస్టర్ నమస్కారం.
చిన్నకాకాని.
గురువుగారు, సావిత్రి రచన పూర్తయిన తర్వాత పాండిచేరి వెళ్ళమన్నారు మీరు. అక్కడ నాకు తెలిసి వినతమ్మ గారు, శ్రీ రామ్మూర్తి గారు ఉన్నారు. శ్రీ కామేశ్వరరావు గారు అరవిందాశ్రమంలో పనిచేస్తున్నారు. వారు నాకు మదర్ దర్శనానికి సహాయపడతారు. వారికి నేను వస్తున్నట్టు ముందుగా ఒక జాబ్ రాద్దామనుకుంటున్నాను.
రామకోటయ్య, ఈ పనికి నీకు ఏజెంట్ కావాలా?
అర్థమైంది స్వామి. మీరు నా వెంట ఉండగా వేరే ఏజెంట్ కావాలనుకోవడం నా అజ్ఞానమే. ఉత్తరం రాయను. రేపు జూలై 16న బయలుదేరి పాండిచేరి వెళ్తాను. అనుగ్రహించండి.
పాండిచ్చేరి.
రండి రండి రామకోటయ్య గారు, ఎలా ఉన్నారు? ఈ మధ్య మీరు బాగా గుర్తుకొస్తున్నారు. మీరు ఇలా రావడం చాలా సంతోషం. రండి కూర్చోండి.
బాబుగారు, మీరు ఎలా ఉన్నారు? నేను సావిత్రి మహాకావ్యాన్ని గురుగారి దయతో తెలుగులోకి రాశాను. అది శ్రీ మాతా గారికి చూపించి ఆవిడ ఆశీస్సులు తీసుకుందామని వచ్చాను బాబుగారు.
శ్రీ కామేశ్వరరావు గారు అరవింద్ ఆశ్రమంలో ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్దాం, కలిసి ప్రేయర్ చేసుకుందాం రండి.
పదండి.
కామేశ్వరరావు గారు పాండిచేరి ఆశ్రమంలో ఉద్యోగం చేస్తున్నారు.
రండి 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 రామకోటయ్య గారు, ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి చాలా రోజులు అవుతుంది. అంతా క్షేమమేనా?
అంతా గురువు గారి దయ, అందరం ఆనందంగా ఉన్నాం. ప్రేయర్ టైం అయింది కదా, రండి ప్రేయర్ చేసుకుందాం.
నిజమే, ప్రేయర్ టైం అయింది. కానీ నాకు ఒక సందేహం ఉంది. నేను శ్రీ అరవిందాశ్రమంలో ఉద్యోగిని, వారి ఉప్పు తింటున్నాను. వారి కాక మాస్టర్ సివి గారికి నమస్కరించడం కరెక్ట్ అవుతుందా?
మీరు అలా అనుకోవద్దు. మాస్టర్ అంటే మాస్టర్, అది ఇంకేమీ కాదు, అది జ్ఞాన స్వరూపం. అరవిందము అంటే పరిమళము, మదర్ అంటే శుద్ధమగ్గు ప్రేమ.
మీరు చెబుతుంటే నాకు సందేహం తీరిపోయింది.
మీరేమంటారు రామకోటయ్య గారు?
మనం నమస్కరించేది ప్రేమమయము, పరిమళయుక్తము అయిన జ్ఞాన దీపమునికే, ఒక పదార్థమునకు కాదు.
చాలా ఆనందంగా ఉంది రామకోటయ్య గారు.
అవును, నిజమే.
ముమ్మాటికి అంతే. శ్రీ అరవిందుల సమాధిని దర్శించుకుంటాను.
శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారి అనుగ్రహమే అన్ని అవరోధాలను తొలగిస్తుంది. ఇంకా మీకు మదర్ గారి దర్శనానికి ఇంకెవ్వరి సిఫార్సులు అవసరం లేదనిపిస్తుంది.
ముమ్మాటికి అంతే. శ్రీ అరవిందుల సమాధిని దర్శించుకుంటాను.
Master CVV నమస్కారం.
నమస్కారం
Master CVV నమస్కారం.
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 నేను కామేశ్వరరావు గారి సందేహం తీర్చాను, కానీ ఇప్పుడు నాకు కూడా అలాంటి సందేహం పీడిస్తుంది. నేను మాస్టర్ CVV అని నమస్కరిస్తాను కదా, మదర్ని దర్శించుకున్నప్పుడు మదర్ నమస్కారం అంటే అది సరైనదేనా? గురువు గారు నేనేం చేయాలి?
అరవిందాశ్రమం.
ఈ ఆశ్రమం ఒక జాతి విశేషణ లేని చోటు, ఒక మత విశేషణము లేని చోటు. కులము మొదలయ్యే ఎలాంటి విశేషణములు పాటించకూడదు. నేనిప్పుడు జాతి, మత, కుల విశేషములు పాటించని సర్వ సమ స్థాపనకు చేరుకున్నాను.
శుభం. ఇప్పుడు నీకు సంశయం తీరినది కదా. ఇంక లేకు నుంచి అన్ని సవ్యంగా ఉంటాయి. లేచి వెళ్ళిపోవడం కాదు బాబు, నిశ్శబ్దంగా కూర్చొని పైకిలే.
ఇదెలా సాధ్యం? నాకు ఈ పాండిత్యం లేదే.
కాదు, ఇది ఒక అనుభూతి. గమనించడం ప్రారంభించు.
నేను మా నూతన యోగ మార్గంలోనే ఉంటానండి.
నువ్వు సత్యయోగానికి బద్ధుడివి, అవునా? ఆలోచించు. పాండిచేరి సత్యం, కుంభకోణ సత్యం, తిరుపతి సత్యం అనేవి వేరు వేరుగా ఉన్నాయా?
ఇప్పుడంతా వివరంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటా.
అవసరం లేదు. ఇంకా నువ్వు మదర్ని ఆనందంగా వెళ్ళి కలువు.
మదర్ గారికి కొన్ని పుష్పాలు తీసుకెళ్ళనా?
అవసరం లేదు. నా సందేశమే నీకు అన్ని పూల కంటే అద్భుతమైన పుష్పం.
నాకు మదర్ గారిని సరిగా దర్శించుకునే ఆశీస్సులు మీ నుంచే వచ్చాయి. ధన్యవాదాలు. కూల్, సొలేస్, సైలెన్స్ ఈ మూడిటిని అనుభూతిలోకి తెచ్చుకోమని సందేశం ఇచ్చారు. దీని అర్థమేమిటో?
పేరేమిటి?
రామకోటయ్య అంటారండి. మీరెవరండి?
నేను మదర్ గారి ప్రైవేట్ సెక్రటరీని. నా పేరు మాధవ పండిత్. మీ చేతిలో పుస్తకం ఏమిటి?
నేను సావిత్రి మహాకావ్యాన్ని తెలుగులోకి అనువదించాను. చిన్న నోట్బుక్లో రాశాను. అవి ఇంకా సరిచూడాలి. కానుకగా గుర్తుగా ఈ చిన్న నోట్బుక్ తెచ్చానండి.
నేనే మిమ్మల్ని మదర్ దగ్గరకు తీసుకొని వెళ్తాను. నిన్న మీ చీటి మదర్ చూశారు. మిమ్మల్ని అందరితో కాకుండా ప్రత్యేకంగా తన వద్దకు తీసుకొని రమ్మన్నారు. జనం వెళ్ళిపోయారు, మీరు రండి.
మదర్ గదిలో.
నమస్కారం.
వీరు శ్రీ అరవిందుల సావిత్రిని తెలుగులో అనువాదం చేశారు. ఆ అనువాదం మీకు సమర్పించాలని వచ్చారు. మీ ఆశీర్వాదం కోరి వచ్చారు.
శ్రీమాత గారు మీకు గులాబీ పువ్వునిచ్చారుగా. శ్రీమాత గారు మాట్లాడరు, కానీ వారిచ్చే పువ్వులు మాట్లాడతాయి. ఈ పువ్వు స్పిరిచువల్ డివోషన్, ఆధ్యాత్మిక భక్తికి సంకేతం. ఇది పొందిన వారిలో భక్తి చక్కగా అభివృద్ధి అవుతుంది.
అంతా గురువుగారి దయ.
ఇదిగోండి రామకోటయ్య గారు, ఈ ఈ అపూర్వ పుష్పం భద్రపరిచేందుకు ఈ చిన్న భరిణెను వాడండి.
పాండిచేరి వచ్చి శ్రీ మాతాగారిని దర్శనం చేసుకోవటం నా భాగ్యం. ఆ మాత నా తలపై చేయి ఉంచగానే నాలోని దివ్యానుభూతి కలిగింది. నాలోని అన్ని చక్రములు ఏకకాలంలో దివ్యానుభూతిని అందుకున్నాయి. ఇది అపూర్వ యోగ అనుభూతి.
మీరు నిజంగా ధన్యులు.
శ్రీ అరవిందులు నన్ను పండిట్ గారిని కలిసి వెళ్ళమని సందేశం ఇచ్చారు. వారికి ఎప్పుడు కుదురుతుందో అడుగుతారా కామేశ్వరరావు గారు?
పండిట్జీ ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడరు. 1-2 నిమిషాలు అవకాశం ఇవ్వవచ్చు.
నమస్కారం.
కూర్చోండి. మీరు సావిత్రి అంతా తెలుగులో రాశారా?
అవునండి, శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు నా గురుదేవులు. వారి ఉద్బోధం వల్ల నేను సావిత్రిని తెలుగులోకి రాశాను.
సావిత్రి అంటే మీ అభిప్రాయం, శ్రీ అరవిందుల వారి భావం ఏమిటి?
భువిని దివిగా సంస్కరించుట, మర్త్యులు అమర్త్యులగుట, మృత్యువుని జయించుట.
సంతోషం. మీరు సావిత్రిని ఎలా ముద్రించాలనుకుంటున్నారు?
అయ్యా, మీ ఆశ్రమానికి ధన సహాయం కోసం రాలేదు, పుస్తకం ముద్రించమని అడగడానికి రాలేదు. శ్రీ గురువాతులు రాయమన్నారు, శ్రీ మాతా దర్శనం చేసుకోమని ఆశీర్వచనం పొందమన్నారు. అలా చేశాను. ఇంకా పుస్తకం ముద్ర గురించా గురువుగారు ఏం సెలవిస్తారు? మీ సమయానికి ధన్యవాదాలు.
మీరు పాండిచేరిలో మీ అనుభవాలు, శ్రీ అరవిందుల సందేశం, సమాధి వద్ద మీ సంభాషణ అన్నీ వింటుంటే ఆ అనుభవాలు నాకు తెలుస్తున్నాయి. నేను కూడా ఆ సమాధి వద్ద ఉన్నట్టు అనుభూతి కలుగుతుంది.
శ్రీ గురుపాదుల కృప, మీ అనుగ్రహం నాకు సావిత్రిని రాయడానికే గాక ఇన్ని యోగా అనుభూతులు పొందే అవకాశం ఇచ్చింది.
Master CVV నమస్కారం.